ధరణి, టిఫిన్ చేయలేదా?
హా, నీ ఫేవరెట్ ఎక్స్ ని అడుగు, చేసి పెడతది.
ఆ చెప్పను.
మహి, ఇదే కరెక్ట్ టైం.
ఆ సరే అను, నేను చూసుకుంటా. రే, ఇంకా ఎన్ని రోజులు రా ఇలా తప్పించుకొని తిరుగుతావు?
అలా ఏం లేదురా, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తా.
రే, నాకంతా తెలుసురా ధరణిని నీ వైఫ్ అని. నువ్వేం టెన్షన్ పడకురా, ఇవన్నీ తనకేం చెప్పనులే. ఇటు నీ పెళ్ళాంతో అటు అనుతో ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావో నాకు తెలుసురా.
ఏందో లేరా.
సర్లే రారా, సిట్టింగ్ వేద్దాం.
వద్దురా, ధరణికి తెలిస్తే బాధపడుతుంది.
ఆల్రెడీ నువ్వు బాధలోనే ఉన్నావు కదరా.